Hello everyone, welcome back to Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి.
లోన్ వచ్చినప్పుడు అయిపోతానా? వాళ్ళు ఫోన్ చేసి చెప్పాలి, అయిపోయినట్టు చెప్పేసారు ఇట్లా.
అలానే మేము చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసి ఇది మీకు నూట నలభై తొమ్మిది గజాల స్థలంలో అయితే జీ ప్లస్ వన్ అయితే నిర్మాణం అయితే చేపట్టారు. ఇది మీకు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. మీరు మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. వీడియో ఇక్కడి వరకు చూస్తున్న వాళ్ళైతే, సొంత ఇల్లు కల నెరవేర్చుకుందామని అనుకున్న వాళ్ళైతే ఇదొకటి వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. వీడియో పూర్తి వరకు చూడండి, మీకు టోటల్ కూడా అర్థమవుతుంది. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఒకవేళ ప్రాపర్టీ నచ్చి మీరు పర్చేజ్ చేసుకుందాం అనుకున్నట్లయితే పర్ టెన్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు మీరు ఎప్పుడైనా కాల్ చేసి విజిట్ కావచ్చండి. ఇది ప్రాపర్టీ మొత్తం కూడా two thousand four hundred S F T అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నంతా కూడా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా చూసుకోవచ్చు మనం. బ్లాక్ కలర్ బండరాయి తోటి గ్రానైట్ తోటి ఎంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా అనేది కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీకు schools, colleges, outer ring road, shopping malls, hospitals ప్రతి ఒక్కటి కూడా ఈ ఏరియా ఫుల్ డెవలప్ అయిన ఏరియా అండి. మీకు ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా అందుబాటులో ఉండడం అయితే జరుగుతుంది. సొంత ఇల్లు కల నెరవేర్చుకుందాం అనుకుంటే హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల మాత్రం చాలా చాలా రేట్లు అనేది ఉన్నాయండి. ఇక్కడ సిటీ అవుట్స్కట్స్ ఈ ఏరియా వచ్చేసి దమ్మాయిగూడ ఏరియా. కొంచెం రీజనబుల్గా అయితే మీకైతే ప్రాపర్టీ అనేది దొరకడం అయితే జరుగుతుందండి. కొంచెం రీజనబుల్ ప్రైస్లో మీరు అనుకునే బడ్జెట్లో రావడం అయితే ఉంటుందండి. ఇక్కడ మీకు మీరు కనుక మీకు ఎనభై వేలు, ఎనభై లక్షలు ప్లస్ తొంభై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు ఈ ఈ బడ్జెట్లో మీరు హౌస్ చూస్తున్న వాళ్ళు అయితే Dammaiguda, Sainikpuri, Radhika theatre, Moulali, housing board, Rampalli, Nagaram, Keesara ఈ ఏరియాలో మీకు మేము ప్రాపర్టీ అనేది సజెస్ట్ కూడా చేస్తాము. ఇంత బడ్జెట్లో ఉంది అని కూడా చెప్తాము. ఇప్పుడు ఈ ప్రాపర్టీ గురించి ఫుల్ డీటెయిల్స్ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. చూ చూడండి మీరు. నూట నలభై తొమ్మిది గజాల స్థలం ఇది మొత్తం కూడా రెండు వేల నాలుగు వందల S F T, G plus one construction అండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. ఇప్పుడు మనం ముంగట అంటే ప్లాట్ హౌస్ ముంగట రోడ్ వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఇవ్వడం ఉండడం అయితే జరిగిందండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి చాలా బాగుంది. Plot dimension thirty into forty three. Builder ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా అనేది కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియా చూస్తున్నాం కదా, మీరు కనుక ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే మా ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము పెట్టే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో అనేది తెలియపరచండి. మేము ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం. మనం ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయిందండి హౌస్ అనేది. ఒకసారి చూసుకోవచ్చు మనం. ఇది టేక్తో చేసింది మొత్తం కూడా, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. ఆర్టిఫిషియల్ గ్రానైట్ యూజ్ చేశారు కింద. యూపీవీసీ విండోస్. ఇది టీవీ స్టాండ్ మనం చూసేది. ఇది కిచెన్లో కిచెన్ లెఫ్ట్ సైడ్ మనకి డోర్ కూడా ఉన్నది. వాస్తు ప్రకారం అయితే చాలా బాగున్నదండి. మీకు మేం ఓన్గా అయితే లోన్ కూడా చేపించి ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీని ధర వచ్చేసి కోటి ముప్పై లక్షల రూపాయలు చెప్తూ ఉన్నారు. Dammaiguda మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి ఇది. కోటి ముప్పై లక్షల రూపాయలు. బోర్ కూడా రెండు వందల ఫీట్ల వరకు అయితే వాటర్ అయితే పడింది, కానీ ఐదు వందల ఫీట్ల వరకు అయితే బోర్ కూడా వేయడం అయితే జరిగింది. ఒకసారి మనం పైకి వెళ్దాం. నూట నలభై తొమ్మిది గజాలు, రెండు వేల నాలుగు వందల S F T, G plus one, west facing, ముంగట ఇరవై ఐదు ఫీట్ల road, plot size thirty into forty three, bore depth వచ్చేసి ఫోర్ హండ్రెడ్ వరకు అయితే వేయడం అయితే జరిగింది. Four hundred to five hundred. కోటి ముప్పై లక్షల రూపాయల ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇది దమ్మాయిగూడ ఏరియా, నాగారం దమ్మాయిగూడ ఏరియాలో వాకబుల్, దమ్మాయిగూడ క్రాస్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. Thanks for the watching video. Please do subscribe అండి. Thank you so much. Like అయితే ఇచ్చేసేయండి.